అల్లూరి జిల్లా చింతపల్లిలో చలిపులి. అల్లూరి జిల్లా చింతపల్లిలో చలి ఉష్ణోగ్రత ఏడు పాయింట్ ఒకటి నమోదు కాగా లంబసింగిలో ఐదు డిగ్రీలు ఉండవచ్చని అంచనా. దీంతో మన్యం అసలు చలికి గజగజ వణికిపోతున్నారు. చలి నుండి ఉపశమనం కొరకు మంకీ టోపీలు, స్వెటర్లు, చేతి గ్లౌజులు వేసుకుని చలి మంటలు కాసుకుని సూర్యుడు ఉదయించే వరకు బయటకు తిరగలేకపోతున్నారు. చలి మంచులో తిరగడం వలన దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి అంటున్నారు. చలికాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని వైద్యులు చెప్తున్నారు. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరంతో మొదలగు సమస్యలతో బాధపడుతున్న ప్రజలు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని వైద్యులను సంప్రదించాలని వైద్యులు కోరుతున్నారు.